Hello friends, today important జాతీయ పార్కులు, వాటి రాష్ట్రాలు, వాటి ప్రత్యేకతలు, ఇవన్నీ ప్రీవియస్ బిట్సే, చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అన్ని ఇంపార్టెంట్ బిట్సే. ఫస్ట్ జాతీయ పార్క్ డచ్చిగామ్ జాతీయ పార్క్. డచ్చిగామ్ జాతీయ పార్కు జమ్మూ కాశ్మీర్లో ఉంది. దీని స్పెషల్ ప్రత్యేకత హంగుల్. హంగుల్ అనేది కాశ్మీర్ దుప్పి. నెక్స్ట్ సలీం అలీ పక్షి సంరక్షణ కేంద్రం. సలీం అలీ పక్షి సంరక్షణ కేంద్రం ఇది జమ్మూ కాశ్మీర్లోనే ఉంది. ఇక్కడ స్పెషల్ హిమాలయన్ మంచుకోడి, హిమాలయన్ మంచుకోడి. డాక్టర్ సలీం అలీ. ఈ సలీం అలీ గారు ఇండియన్ ఆర్నిథాలజిస్ట్, ఇండియన్ ఆర్నిథాలజిస్ట్. ఇతని పేరుగా ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో మంచుకోడి ప్రత్యేకత. నెక్స్ట్ జిమ్ కార్బెట్ జాతీయ పార్కు. జిమ్ కార్బెట్ జాతీయ పార్కు దేశంలోనే తొలి జాతీయ పార్కు, ఇండియాలోనే ఫస్ట్ది. ఇక్కడ ఎక్కడుంది ఇది? ఉత్తరాఖండ్. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పులుల సంరక్షణ. నెక్స్ట్ గణ రాజస్థాన్. గణ పక్షి సంరక్షణ కేంద్రం ఇది రాజస్థాన్లో ఉంది. ఈ గణలో సైబీరియన్ కొంగలు, ఇవి మనవి కాదు, సైబీరియా నుంచి వచ్చేటువంటి కొంగల్ని రక్షిస్తుంటారు. నెక్స్ట్ కాజీరంగా. కాజీరంగా జాతీయ పార్కు ఇది అస్సాం. ఇది చాలా ఫేమస్. అస్సాంలో ఒంటి కొమ్ము ఖడ్గమృగం, ఒంటి కొమ్ము ఖడ్గమృగం అనేది, ఈ కొమ్ము అనేది దేని రూపాంతరం అంటే ఎయిర్స్ రూపాంతరం. నెక్స్ట్ వాలీ ఆఫ్ ఫ్లవర్స్ జాతీయ పార్క్. వాలీ ఆఫ్ ఫ్లవర్స్ ఇది ఎక్కడుంది అంటే ఉత్తరాఖండ్లో ఉంది. ఇక్కడ స్పెషల్, దీని ప్రత్యేకత భిన్న రకాల పుష్ప జాతుల పరిరక్షణ, భిన్న రకాల పుష్ప జాతులు. ఇక్కడ ఫ్లవర్స్, వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్ అని ఉందిగా, ఇక్కడ ఫ్లవర్స్ అంటేనే పుష్పాలు. ఎక్కడుంది? ఉత్తరాఖండ్. ఇది ఇంపార్టెంట్. నెక్స్ట్ సరిస్కా. సరిస్కా కూడా రాజస్థాన్. ఇందాక ఘన రాజస్థాన్ అనుకున్న అదేవిధంగా సరిస్కా కూడా రాజస్థాన్. ఈ సరిస్కా ఎక్కడుంది అంటే రాజస్థాన్లో ఉంది. ఇటు ప్రత్యేకత పులి. ఇక్కడ ఘన రాజస్థాన్ సైబీరియా కొంగలైతే సరిస్కాలో పులులు, ఇటు ప్రత్యేకత స్పెషల్. నెక్స్ట్ కన్హా జాతీయ పార్కు. కన్హా జాతీయ పార్కు మధ్యప్రదేశ్లో ఉంది. ఇటు స్పెషల్ ఏంటంటే పులులు. అయితే కన్హా జాతీయ పార్కు మధ్యప్రదేశ్లో ఉంది. లేటెస్ట్గా ఆఫ్రికా నుంచి తీసుకొచ్చినటువంటి చీతాలు, చిరుత పులుల్ని ఈ కన్హా జాతీయ పార్కులోనే ఉంచడం జరిగింది.
చిరుత పులులు కూడా ఇటు స్పెషల్గా చెప్పుకోవచ్చు. కన్హా అంటే ఇక్కడ పులులు, చీతాలు. నెక్స్ట్ కన్నేరు ఘాట్ జాతీయ పార్కు. కన్నేరు ఘాట్ జాతీయ పార్కు ఇక్కడ ఛత్తీస్గఢ్లో ఉంది. దీని స్పెషల్ ఏంటంటే పులులు. కన్నేరు ఘాట్ ఎక్కడ అంటే ఛత్తీస్గఢ్. కన్నేరు ఘాట్ ఛత్తీస్గఢ్, పులులు ప్రత్యేకత పులులు సంరక్షణ. నెక్స్ట్ కంచెర గాడిదల సంరక్షణ కేంద్రం. కంచెర గాడిదలు ఎక్కడ ఉన్నాయి అంటే ఇది ఎక్కడుంది అంటే గుజరాత్లో ఉంది. దీని స్పెషల్ కంచెర గాడిదలు. ఇక్కడ కంచెర గాడిదలు అని ఉంది. ఇది ఎక్కడుంది అనేది మనకి ఇంపార్టెంట్, గుజరాత్లో కంచెర గాడిదలు. నెక్స్ట్ గిర్. గిర్ కూడా గుజరాత్లోది. గిర్ ఇక్కడ ఆసియా సింహాలకి స్పెషల్. ఇది ఆసియా సింహాలకి స్పెషల్. నెక్స్ట్ బోరివిల్లా జాతీయ పార్క్. బోరివిల్లా ఇది మహారాష్ట్రలో ఉంది. బోరివిల్లా మహారాష్ట్ర. ఇక్కడ స్పెషల్ ఏంటంటే జింకలు. ఏ జింకలు? అరిచే జింకలు. అరిచే జింకలు అనేది బోరివెల్ల జాతీయ పార్కు. ఇది ఎక్కడుందంటే మహారాష్ట్రలో ఉంది. ఇక్కడ స్పెషల్ అరిచే జింకలు. నెక్స్ట్ బన్నేర్ ఘాట్. బన్నేర్ ఘాట్ జాతీయ పార్కు. ఇక్కడ బన్నేర్ ఘాట్, ఇది కన్నేరు ఘాట్. కన్నేరు ఘాట్ ఛత్తీస్గఢ్, బన్నేరు ఘాట్ బెంగళూరు, బన్నేరు బెంగళూరు. ఇది ప్రపంచంలో అతిపెద్ద సీతాకోక చిలుకల సంరక్షణ కేంద్రం. ప్రపంచంలో అతిపెద్ద సీతాకోక చిలుకల సంరక్షణ కేంద్రం. Next Silent Valley. Silent Valley చూస్తే కేరళలో ఉంటుంది. ఇక్కడ ఫేమస్ మకాక్ కోతులు, సింహపు తోక ఉన్న కోతులు. మకాకు కోతులు అంటే వీటి తోక ఎలా ఉంటుందంటే సింహపు తోకను పోలి ఉంటుంది. అందువల్ల వీటిని మకాకు కోతులు అంటారు. ఇది సైలెంట్ వ్యాలీ ఎక్కడుంది? ఇది కేరళలో ఉంది. నెక్స్ట్ పెరియార్ వన్యమృగ సంరక్షణ కేంద్రం. పెరియార్ సైలెంట్ వ్యాలీ కేరళలోనే, పెరియార్ వన్యమృగం కూడా మనకి కేరళలోనే ఉంది. మరి దీన్ని పెరియార్ స్పెషల్ ఏంటంటే ఏనుగులు, పులులు, ప్రధానంగా ఏనుగులు, పులులు. నెక్స్ట్ రాజీవ్ గాంధీ పులుల సంరక్షణ కేంద్రం, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. పులులు, ఇది కూడా పులులు. ఇక్కడ పులులు అని ఉంది, ఇది ఆటోమేటిక్గా పులులు. ఇవన్నీ ప్రీవియస్ బిట్స్, ఇంతకుముందు వచ్చినటువంటివి, చాలా ఇంపార్టెంట్, అతి ముఖ్యమైనవి. Okay, thank you.